మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో Grace of Life Telugu podcast channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సముద్రం కెల్లలు వేశాడు, సూర్యచంద్రులకు సమయం పెట్టాడు. ఇలా చాలా వాటికి అంతం అంతము నియమించిన దేవుడు తన ప్రేమకు మాత్రం అంతం అనేది పెట్టలేదు. అందుకే ప్రేమ ఒడ్డులేని సముద్రము లాంటిదే అని నేను అంటున్నాను. దీనిని మన భక్తులు అగాబే లవ్ అని, దేవుని ప్రేమ అన్కండిషనల్ అని అంటారు. ప్రేమను చూపించాలి అంటే ఈరోజు ప్రపంచంలో చాలా పద్ధతులు ఉన్నాయి కదా. ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నీ ఎదుటి వ్యక్తిని నమ్మించుటకు, తనను గెలవటానికి, వాడుకోవడానికి తప్ప మరి దేనికి పనికి రాకుండా ఉన్నాయి, ఉపయోగకరంగా అనిపించడం లేదు. కానీ యేసయ్య మనపై చూపిన ప్రేమ త్యాగపూరితమైనది. ఇంతకీ యేసయ్య ఏం త్యాగం చేసి తన ప్రేమను వెల్లడిపరిచాడు? ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఏడవ వచనములో మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తనను తానే రిక్తునిగా చేసుకుని మరియు ఆకారముందు మనుషునిగా కనబడి సిలువ మరణం పొందినంతగా విధేయత చూపి తనను తాను తగ్గించుకున్న గొప్ప కరుణామూర్తి మన యేసయ్య. తానుండవలసిన స్థానం పరలోకం, కానీ ఆ మహిమ కలిగిన లోకాన్ని విడిచిపెట్టడం, దేవుని స్వరూపంగా మనుషుని పోలికగా పుట్టడం ఏక కారణం దేవునికి మానవునికి మధ్య ఉన్న ఆ చీకటిని తొలగించి దేవునితో అంటుకొట్టడం కోసం, అదే రక్షణను బిల్డ్ చేయడం కోసం, రక్షణ మార్గం ద్వారా పరలోకపు వంతెన వేయడం కోసం తాను త్యాగపూరితంగా సిలువ మరణం పొందిన గొప్ప ప్రేమ మన యేసయ్యది. ఇంతకీ రక్షణ అనగా ప్రమాదకరమైన లేక అపాయకరమైన పరిస్థితిలో ఉన్న వ్యక్తిని లేక వస్తువును పూర్తిగా క్షేమస్థితిలోనికి, పూర్తి విడుదలలోనికి తీసుకురావడమే రక్షణ. అందుకే యేసు అన్న మాటకు రక్షకుడు అని అర్థం. అనగా తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించుటకు రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును అని మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో చూస్తాం. రక్షకుడైన యేసుకు పాపిని రక్షించుటకు రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు ఉన్నాయి. మొదటిది రక్షించుటకు సమర్థుడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనములో మన అపరాధముల చేతను పాపముల చేతను మనం చచ్చిన వారై ఉన్నప్పటికీ క్రీస్తు తనతో కూడా బ్రతికించెను అని లేఖనం సెలవిస్తా ఉంది. రెండోది, దేవుడు రక్షించుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. అవును, ఆయన ప్రేమ చేత క్రీస్తులో బ్రతికించి కృపచేత రక్షించాడు. ఫర్ ఎగ్జాంపుల్, రోగి ఉంటే ఆ రోగికి వైద్యం చేయగల సమర్థత, ఇష్టము వైద్యుడికి ఎలా ఉంటుందో అలానే దేవుడు కూడా పాపి అయిన మానవునికి మరి పరిశుద్ధమైన రక్షణ అవసరము అని మనం మనం గమనించగలుగుతాం. ఈ రక్షణ మనకు ఎలా దొరుకుతుంది అని ఆలోచించినట్లయితే, నేను పాపిని, నా పాపముల కొరకు యేసయ్య శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మరణము గెలిచి లేచాడని నమ్ముచున్నాను. ప్రభువా, నీ రక్తములో కడిగి నా పాపములు క్షమించి నన్ను నీ బిడ్డగా అంగీకరించండి అని నీ హృదయంలో విశ్వసించి నోటి ద్వారా ఒప్పుకుంటే చాలు, రక్షింపబడతావు. యోహాను పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనములో వచనం ప్రకారం యేసయ్యను అంగీకరించుటను బట్టి ఆయన బిడ్డలుగా నీకు అధికారం ఇస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుని గొప్ప శాంతిని నీవు, సమాధానమును నీవు అనుభవిస్తావు, సంతోషము నీకు లభిస్తాయి. నీలో గొప్ప పరివర్తన కలిగి పాపంపై అసహ్యం కలుగుతుంది అని రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం సెలవిస్తా ఉంది. ఇంకా చెప్పాలి అంటే యేసయ్య నీకు భూత, భవిష్యత్, వర్తమాన కాలాలకు సంబంధించిన వెల చెల్లించి నిన్ను రక్షించుకున్నాడు అని మరచిపోవద్దు. యేసయ్య నామములో తప్ప మరి ఏ నామములోనూ రక్షణ లేదు. యేసయ్య ఇచ్చు రక్షణ ఉచితం కానీ చౌక మాత్రం కాదు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ప్రపంచ మానవాళిని రక్షించుటకు, నిన్ను రక్షించుటకు, నన్ను రక్షించుటకు ఆయన చేసిన త్యాగం చాలా గొప్పది. నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ ఉంటారు. నీ దగ్గర ఏమీ లేనప్పుడు ఎవ్వరూ నీతో ఉండరు. ఇది లోక ప్రేమ మరియు లోకం యొక్క నైజం. అందుకే భక్తుడు యోబు అంటాడు, నా దగ్గర ఏమీ లేనప్పుడు నా ఊపిరి నా భార్యకు అసహ్యంగా మారింది, నా పిల్లలకు నా వాసన అసహ్యమైంది, నా పనివాడిని నేను ఎంత బ్రతిమాయనను వాడు నా దగ్గరకు రా రాని పరిస్థితి వచ్చింది అని యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో చెప్తాడు. అందుకే దేవుని ప్రేమను, దేవుని రక్షణను కోరుకుంటే ఆయన ప్రేమను చూపి నిన్ను బలపరుస్తాడు. పరిశుద్ధ విషయంలో మరి ఎన్నోసార్లు మనం పరిశుద్ధులుగా ఉండలేమని తెలిసినప్పటికీ, బలహీనులమని తెలిసినప్పటికీ, మరి అనేక సార్లు పడిపోయేటువంటి బలహీనులము, పాపం వైపు వెనక్కి తిరిగేటువంటి స్వభావం కలిగిన వారము, పాప స్వభావం కలిగిన వారమని మనం తెలిసినప్పటికీ కూడా ఆయన మనల్ని ప్రేమించాడు. మరి తన ప్రేమను మనకు చూపించాడు. అందుకే పరిశుద్ధత విషయంలో మనం చాలాసార్లు తప్పిపోతూ ఉంటాం కదా. ఈరోజు నిలబడదాం, ఈరోజు మరి దేవుని కొరకు దేవుని సంతోషపెట్టే విధంగా ఉందాం అని అనుకుంటూ ఉంటాం. కానీ మరి ఆ రీతిగా చేయకుండా మరి జారిపోతున్నట్టు పడిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఉంటాం. అందుకే దేవుడు నీ బలహీనతలు తెలిసి కూడా నిన్ను ప్రేమిస్తున్నాడు. తన ప్రేమను నీ పక్షంగా వెల్లడి చేయుటకు ఆయన ఈ లోకంలోనికి కన్యమరియ గర్భాన పరిశుద్ధుడుగా జన్మించాడు. మరి పరిశుద్ధుడు, కన్యక మరియ గర్భాన పరిశుద్ధుడిగా జన్మించిన దేవుడు మరి వారు కూడా వారి వారి జీవితాలు మరి మరియ కానీ యోసేపును కానీ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, వారు ప్రదానం చేయబడిన తర్వాత మరి దూత ద్వారా మరి దర్శనాన్ని పొంది, మరి ప్రత్యక్షతను పొంది, మరి దేవుడు మరి వారి గర్భాన పుడతారని తెలుసుకున్నప్పుడు వారు కూడా మరి ఎంతో రిస్క్ని దేవుని కోసం చేసి మరి వారి యొక్క మరి నిజాయితీని దేవుని ఎదుట కనపరిచి దేవుని సంతోషపెట్టిన వారుగా మరి మరియా యోసేపు కనబడుతూ ఉన్నారు. మీకు ఒక విషయం చెప్పాలి. ఒక తండ్రి తన కుమారునికి ఒక పడవ చేసి ఇచ్చాడట. ఇద్దరు సముద్ర ఒడ్డున ఆడుకుంటుండగా పడవ లోపలికి వెళ్ళిపోయింది. తన పడవను కుమారుడు కోల్పోయాడు. ఆ తను పడవను కోల్పోయి చాలా దిగులుగా, వేదనగా మరి ఉంటా ఉన్నాడు. మరలా కొద్ది రోజులకు ఆడుకొనడానికి సముద్రపు ఒడ్డుకు వచ్చి అక్కడున్న దుకాణంలో తన పడవను చూసి, ఇది నా పడవ, నా పడవ అని అరవడం ప్రారంభించాడు. అందుకు దుకాణం యజమాని డబ్బులిచ్చి తీసుకో అన్నాడు. అప్పుడు పిల్లవాడు తండ్రి వెల అనగా డబ్బులిచ్చి పడవ కొంటాడు. మరి అలానే యేసయ్య కూడా తన రక్తమనే వెల చెల్లించి నీవు కోల్పోయిన రక్షణ ఆనందమును మరలా నీకు అందించాడు. నిజమే, మరి దేవునితో కోల్పోయిన సంబంధం, దేవునితో లేనటువంటి పరిస్థితి, మరి రక్షణ ఆనందాన్ని కోల్పోయిన పరిస్థితి, మరి సత్సంబంధాలు తెగిపోయినప్పుడు దేవుడు మానవునికి, మానవుని హృదయం కూడా దేవుని కొరకు వెతుకుతున్నటువంటి పరిస్థితిలో దేవుడు తన రక్షణను నీకు మనకు అందించి మరి తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఇంతకు ముందు చెప్పినట్లు రక్షణ ఉచితం, కానీ చౌక మాత్రం కాదు. దేవుడు ఒడ్డులేని సముద్రమంత ప్రేమను నీపై చూపించి నిన్ను రక్షించినప్పుడు ఇంత గొప్ప రక్షణను, ప్రేమను నిర్లక్ష్యం చేసినట్లయితే రాబోవు ఉగ్రత నుండి నిన్ను తప్పించేవారు, ప్రేమించేవారు ఎవరు ఉండరు. కాబట్టి ఈ రక్షణ నీకు కావాలి అంటే ప్రభువుకి ముందు చెప్పినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేయి చాలు. ప్రభు నీ ఆ ప్రభు తన ఆత్మను నీకు తోడుగా ఉంచి నిన్ను బలపరుస్తాడు. ప్రభు ఆత్మ మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.